అందరికీ నమస్కారం. Welcome to Bharati media. అన్న కోసం వెళ్తే తమ్ముడు దొరికాడు, మామూలుగా కాదు, గంజాయి కొడుతూ దొరికాడు. shanmukh jaswanth ఈ పేరు గురించి అంత పరిచయం అక్కర్లేదు మీకు, ఎందుకంటే బిగ్ బాస్ 5 రన్నర్ అప్ అయినా సోషల్ మీడియాలో కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. బట్ ఈరోజు పోలీసులకు గంజాతో పట్టుబడ్డాడు. దీనికి సంబంధించి మనతో విశ్లేషణలో పాల్గొంటున్నారు విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, shanmukh jaswanth అంటే ఎంత సోషల్ మీడియాలో ఎంత సెలబ్రిటీ స్టార్ హోదాలో చాలా సుపరిచితం అందరికీ. బట్ ఈరోజు గంజాయి కొడుతూ పోలీసులకు దొరకటం అనేది మీరు ఎలా చూస్తారు?
ఎప్పుడో హిట్ అండ్ రన్ కేసులో అయితే తప్పించుకున్నాడు, వాగులో నుంచి తప్పించుకున్నాడు వరదకు చిక్కినట్టు.
హ్మ్.
మొత్తానికైతే ఈరోజు దొరికాడు. సరే, సంతోషం, ఇప్పటికైనా సరే పట్టుబడ్డాడు.
హ్మ్. హ్మ్.
అసలు విషయానికి వెళ్తే పాప మీద దొరికేవాడు కాదు.
హ్మ్.
చాలా సింపుల్గా ఏదో టీవీ రిమోట్ని రిపేర్ చేయించడానికి వెళ్తే లాటరీలో టీవీ దొరికినట్టు వీళ్ళు మోనిక అనే అమ్మాయి పాపం వీళ్ళ అన్నయ్యని సంపత్ వినయ్ని ఎప్పటి నుంచో 10 ఏళ్ళుగా ప్రేమిస్తుంది.
<laughs> హ్మ్. ఓకే.
వీళ్ళిద్దరు 10 ఏళ్ళుగా ప్రేమలో ఉన్నారు. ఆమె అయితే ప్రేమిస్తుంది, మరి ఈయన ప్రేమించాడో లేదో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
సో ఆమెను శారీరకంగా వాడుకున్నాడు, అన్ని రకాలుగా 10 ఏళ్ళ నుంచి మంచి రిలేషన్లోనే ఉన్నారు.
హ్మ్.
తీరా పెళ్లి టైంకి వచ్చేసరికి ఏంటంటే ఈయన ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్టుగా ఆమెకు తెలిసింది.
అది వారం రోజుల్లోనే. హ్మ్.
పెళ్ళి అయిందని, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నారని ఒక రూమర్ ఆమె కనిపించింది.
హ్మ్. రూమర్ ఉంది. హ్మ్.
వాళ్ళలో పెళ్లి చేసుకోతే వీళ్ళిద్దరు కలిసే ఉన్నారు, ఆ ఫ్లాట్లో ఈ అమ్మాయి ఉంది అని చెప్పేసి ఈవిడకి ఎవరో చెబితే తను ఇంకా ఆవేశం ఆపుకోలేక, ఇది మన నరేష్ పవిత్ర లోకేష్ కేసులాగా పోలీసులను పట్టుకొని ఆవిడ చెప్పింది, ఇదండి ఇదండి జరిగింది, మేము 10 ఏళ్ళ నుంచి ఇన్ని ఉన్నాయని.
హ్మ్. సేమ్. ఆ! హ్మ్.
ఇతను ఎంత తెలివైన వాడంటే 10 ఏళ్ళు ప్రతీది అదేంటిది కీప్ మూవింగ్ సంపత్ అని చీమ గుట్టిన దోమెగిరిన అన్నీ పెట్టేవాడు ఆయన ఇన్స్టాగ్రామ్లో.
హ్మ్. హ్మ్.
అంటే 10 ఏళ్ళ నుంచి ఈ పిల్లతో ప్రేమలో ఉన్న ఒక్క ఫోటో లేదు వీళ్ళిద్దరిది ఆయన ఇన్స్టాలో. ఈ పిల్ల దగ్గర ఉన్నాయి పాపం బోల్డ్ అన్ని వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అంటే వాడు ఎంత జాగ్రత్త పడ్డాడో అర్థం చేసుకుందాం 10 ఏళ్ళ నుంచే.
హ్మ్. Pre planned.
Maybe కదా, ఒక్కటి లేదు ఫోటో.
<chuckles> హ్మ్.
ఆయన ఒక అర్బన్ కిసాన్ అనే కంపెనీకి కో ఫౌండర్.
హ్మ్.
ఆ కంపెనీ ప్రోడక్ట్స్ గురించి అప్పుడప్పుడు ప్రచారం చేస్తాడు. ఎటన్నా వెళ్తే ఇటు వెళ్ళాను, ఇక్కడ ఉన్నాను, ఇది ఎక్కాను, ఇది దూకాను అని చెప్పి పెడతాడు.
హ్మ్.
ఇది తిన్నాను, ఇది తాగుతున్నానని పెడతాడు, అన్నీ పెడతాడు.
హ్మ్.
ఈమెతో వెళ్ళాననే ఒక్క విషయం మాత్రం ఇప్పటివరకు పెట్టలా.
ఇప్పుడు దాకా పెట్టలేదు. హ్మ్.
సో మేబీ ముందు నుంచే ఆవిడ జాగ్రత్త పడి ఉండొచ్చేమో తెలియదు.
హ్మ్.
బట్ 10 ఏళ్ళుగా బాగానే మెయింటైన్ చేశాడు, హ్యాట్స్ ఆఫ్.
హ్మ్.
అంటే తెలియకుండా ఈ అమ్మాయికి అనుమానం వచ్చి ఇంకా వెళ్ళింది, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామని చెప్పి మంచిగా పోలీసులను పట్టుకొని వెళ్ళిపోయింది.
హ్మ్.
హాల్లో ఏదో గొడవ అవుతుంది, ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి లోపల నుంచి మత్త మత్తగా తమ్ముడు వచ్చాడు.
హ్మ్.
ఈ అమ్మాయి వెంటనే ఫోన్ తీసి వీడు దొరికాడని చెప్పేసి ఇట్లా వీడియో తీస్తుంది మోనిక.
హ్మ్. హ్మ్.
ఏ వాడు తాగున్నాడు, వీడియో ఎందుకు తీస్తున్నావని అన్న అడ్డుపడ్డాడు.
హ్మ్.
ఏం తాగున్నాడు, ఎలా తాగున్నాడు అని చెప్పేసి ఇద్దరు కానిస్టేబుల్ లోపలికి వెళ్తే ఇట్లా ఒక పేపర్లో చక్కగా క్రష్ చేసి పెట్టుకున్న ముడి సరుకు,
ఈళ్ళెళ్లారు. హ్మ్.
ఆ ముడి సరుకుని పీల్చడానికి రెడీగా పెట్టుకున్న రోలర్లు, ఆల్రెడీ తాగి పడేసిన స్టబ్బులు, చక్కగా ఏరిన విత్తనాలు అన్నీ అక్కడ ఉన్నాయన్నమాట, చక్కగా పరిచి ఏదో సంతలో కూరగాయలు పెట్టినట్టు. సో వీళ్ళకి ఏంటిది అని అడిగితే, అంటే అట్లా కాదు సార్, ఇట్లా కాదు సార్, అది ఇది ఇది అలా ఏం లేదు,
రా వెళ్దాం.
that's అయిపోయింది. ఇప్పుడు మౌనికకి జరిగిన అన్యాయం జరిగిందో లేదో మనకి ఇంకా తెలియదు. అసలు మన కేసు మౌనిక కేసే,
అసలు మౌనిక కేసు కోసం వెళ్తే ఇది దొరికింది.
ఈ పిల్లకి న్యాయం జరిగిందా, ఆయన నిజంగానే ఈమెను మళ్ళీ ఒప్పుకుంటాడా పెళ్ళికి, లేకపోతే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో వీళ్ళు ఇంకా బ్రేకప్ చెప్పుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారా అనేది మన ఒరిజినల్ స్టోరీ.
ఓకే.
సంబంధం లేకుండా ఈ కో స్టోరీ పెద్ద హిట్ అయిపోయింది అలా అనమాట అది.
అంటే
సో ఇంకా షణ్ముఖ్ దొరికాడు అనే విషయం పక్కన పెడితే, ఈయన ఎప్పటి నుంచో, ఈయన వీళ్ళది వైజాగ్, ఆ ఏజెన్సీ ఏరియా నుంచి చిన్నప్పటి నుంచే ఈయనకు అలవాట్లు ఉన్నాయి, అన్ని రకాల అలవాట్లు ఉన్నాయి, అన్ని రకాల వ్యసనాలు ఉన్నాయి.
అవును.
అండ్ నెక్స్ట్ బిగ్ బాస్ హిస్టరీలోనే ఏం చేయకుండా కూర్చున్న ఒక దద్దమ్మ టాప్ 2 వరకు వెళ్ళాడు అంటే అసలు విన్నర్ కూడా అవుతాడని అనుకున్నంటే షణ్ముఖ్ ఒకడే ఇండియన్ బిగ్ బాస్ హిస్టరీలో అన్ని లాంగ్వేజెస్లో. అంటే ప్రతి ఏమీ చేయడు, లేస్తాడు, కూర్చుంటాడు, మనుషులు బాటిల్ పట్టుకొని ఓ మూలకి వెళ్తాడు. కానీ అందరూ ఇట్లా ఉన్నాడని అందరు నామినేట్ చేస్తూ ఉంటారు. గేమ్ ఆడు, ముచ్చట్లో పెట్టడం ఏమీ ఉండవు, అందరు నామినేట్ చేస్తారు. కానీ మళ్ళీ టాప్లో గెలుస్తూ వస్తూ ఉంటాడు, అంటే ఓట్లు ఎక్కువ పడతాయి, అంటే బయట అంత ఫేమ్ ఉంది.
అంత ఫేమ్ ఉంది. అవును.
ఆ ఫేమ్తో లాస్ట్ వరకు నెట్టుకొచ్చారు. ఇంకా బిగ్ బాస్ వాళ్ళు చూసి చూసి అట్లా ఇవ్వలేక సెకండ్తో సరిపెట్టుకోరా అని చెప్పేసి అన్నారు.
ఇచ్చారు.
అంతే అంతే, అంతమించి ఇంకేంలా.
ఓకే.
ఇక ఈయన వ్యసనాల గురించి మాట్లాడుకుంటే గతంలో హిట్ అండ్ రన్ కేసు ఒకటి, అప్పుడు తప్పతాగి ఏది పడితే దాన్ని గుద్దేసుకుంటే వెళ్ళిపోయాడు యథేచ్ఛగా, మనల్ని ఎవడు పట్టుకుంటాడులే అని. సరే అరెస్ట్ చేశారు, తర్వాత ఏదో బయటికి వచ్చాడు, అది ఇంకా నడుస్తూనే ఉంది. అది నడుస్తూ ఉంటే ఇప్పుడు ఇది నెక్స్ట్. ఇప్పుడు నేను షణ్ముఖ్ గురించి పక్కన పెట్టేస్తే ఎంతమంది గంజాయి తాగుతున్నారు, ఎంతమంది ఇలా ఉన్నారు అనే డేటాలోకి వెళ్తే, ఇప్పుడు మన రీసెంట్ ఇష్యూస్ గురించి చూస్తే నిన్నగాక మొన్నే పోలీసు వాళ్ళు ఏం చేశారు, మన సాయిధరమ్ తేజ్ సినిమాకి నోటీసులు ఇచ్చారు గాంజా శంకర్కి. ఎందుకు దానికి నోటీసులు ఇచ్చారు అంటే సంపత్ నంది ఆయన జీవితంలోనే చేయకూడనటువంటి, నాకు ఫస్ట్ టైం అసహ్యం వేసింది సంపత్ నంది అంటే. రీజన్, చిన్న పాపకి తండ్రి కథ చెప్తున్నాడు, నాన్న నాన్న ఒక కథ చెప్పు అని చిన్న 5 ఏళ్ల పాప అడిగితే ఒక మామూలుగా అల్లాటప్ప తిరిగే వ్యక్తి, గంజాయి పండించే వ్యక్తి అని గంజాయి శంకర్ స్టోరీ చెప్తున్నాడు.
స్టోరీ చెప్తున్నాడు.
5 ఏళ్ల పాపకు తండ్రి చెప్పే కథ అది. అసహ్యం వేసింది సినిమా పైన. సో ఈవెన్ పోలీసులు కూడా ఈ సీన్లన్నీ తీసేయండి, ఈ సినిమాని ఆపేసేయండి అని మొన్న నోటీసులు ఇచ్చారు. అంటే పోలీసులు అంత స్ట్రిక్ట్గా ఉన్నారు సినిమా మీదే.
అవును. ఎందుకంటే కొత్త కమిషనర్ వచ్చిన తర్వాత కూడా శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు మన గంజాయి మీద ఉక్కుపాదం చేస్తాము మొన్న ఏదైతే 31st night కానీ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు.
ఎస్, 31st night తర్వాత జరిగిన మన కొత్తూరు ఇన్సిడెంట్, అక్కడ పిల్లలు చాక్లెట్లు తింటా టేబుల్ మీద టాయిలెట్లు పోస్తా, బ్యాక్ బెంచ్ మీద నవ్వుకుంటూ నవ్వుకుంటూ డొల్లుతా ఉంటే టీచర్లకు అర్థం కావట్లే పిల్లలకి ఏంటి.
చాలా ఉంది. అర్థం కాలే వీళ్ళు ఏం అవును. అవును.
ఆ చుట్టుపక్కలకి వెళ్తే ఆ ZPHS school ఎదురుగానే కిరాణా షాపులు అన్నీ గోల్డ్ కలర్ చాక్లెట్లు అమ్ముతున్నారు. ఆ ముద్ద తిని వీళ్ళు
పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు.
అప్పుడే చాలా సీరియస్ అయ్యారు అందరూ. ఇంకా తర్వాత దీన్ని ఏం చేద్దాం, ఎలా అరికడదామని చూసేలోపు అంతకుముందు మన వరలక్ష్మి టిఫిన్ సెంటర్ ఇన్సిడెంట్ ఇట్లా చూసుకుంటూ పోతే ఒకటి కాదు 100. కానీ ఇప్పుడు ఈయన దొరికాడా, కఠినంగా శిక్షిస్తే మిగతా వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది అని నా
ఇప్పుడు అవును. దాంతో పాటు అసలు ఎవరిస్తున్నారనేది కూడా అంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చెప్పింది ఫస్ట్ ఏంటంటే డ్రగ్ ఫ్రీ హైదరాబాద్ కావాలి, డ్రగ్ ఫ్రీ తెలంగాణ కావాలి, దీనికోసం మేము ఎంతకైనా ముందుకెళ్తా ఉన్నారు.
ఎస్ ఎస్
దానికి సంబంధించి కొన్ని కేసులకు సంబంధించి కూడా కొన్ని అది ఆధారాలు తగిన ఆధారాలు లేవని కొన్ని కేసులు కొట్టేశారు. కానీ హైదరాబాద్లో గంజాయికి సంబంధించిన మూలాలు ఉన్నాయంటే మనం డెఫినెట్లీ ఉన్నాయని చెప్పుకోవచ్చా?
గతంలో మహామహులు కూడా పబ్బులలో డ్రగ్గులతో దొరికి ఉగాది పచ్చడి తినడానికి వచ్చానండి అని చెప్పి తప్పించుకున్న మొహాలు కూడా మనం చూసాం.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వం అట్లా లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉంది.
స్ట్రిక్ట్ వీళ్ళు.
అండ్ ఇప్పుడు గంజాయి ఎలా వెళ్తుందంటే వీళ్ళు పోలీసులు కూడా నన్ను అడిగితే ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా షణ్ముఖ్ని పట్టుకొని అరెస్ట్ చేశామని చెప్పుకుంటున్నారు. కానీ సిగ్గుపడాలి వాళ్ళైనా సరే సీరియస్లీ. Why? Because వాళ్ళకి అది బంపర్ ఆఫర్లో దొరికిన గిఫ్టే, నువ్వేం ఛేదించి పట్టుకోవాలా
వేరే వాడి కోసం వెళ్తే దొరికింది.
కదా.
అవును.
నువ్వేమన్నా వాడు గంజాయి తాగుతున్నాడని చెప్పి ఛేదించి ఛేదించి పట్టుకున్నావా? నీకు అడ్రస్ లేకుండా బంపర్ ఆఫర్గా దొరికింది.
దొరికింది.
సో నువ్వు దాంట్లో గర్వపడాల్సిందేం లేదు. మీరు చేయాల్సిన పని ఏంటి, ఇప్పుడు ఆ స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఓపెన్ చేయండి, జెప్టో ఓపెన్ చేయండి, బ్లింకిట్ ఓపెన్ చేయండి. దీంట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సిరియల్స్, రైస్, ఆయిల్స్తో పాటు స్మోకింగ్ యాక్సెసరీస్ అని ఒక కాలం ఉంది.
కాలం ఉంది.
దాన్ని నొక్కితే ఈ రోల్స్ అమ్ముతున్నారు వాళ్ళు. ఆ రోల్స్ కలిపి ఇంత రోల్స్ అమ్ముతున్నారు, స్టబ్స్ అమ్ముతున్నారు, ఆ పేపర్లు రా పేపర్స్ అమ్ముతున్నారు.
అసలు అవును. ఇది
దాన్ని కొంటావు నువ్వు, కొనందులో ఏం వేసుకుంటావు చెప్పు?
పంచదార వేసుకుందా ఏం చేయాలి?
తింటావా లేదా పాయసం వేసుకొని తింటావా, లేకపోతే కూల్ డ్రింక్ తాగుతావా స్ట్రా లాగా?
డెఫినెట్లీ గంజాయి కోసమే కదా.
100% దానికోసమే తయారు చేశారు దాన్ని. అప్పుడు నువ్వేం చేస్తావు, నీ చేతుల్లో ఉన్న పని 3 యాపుల్లో ఇవి వెళ్తున్నాయి, వాళ్ళకి అడ్రస్లు కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఓకే. ఓకే.
ఎవడైతే ఆర్డర్ చేస్తున్నాడో వెళ్ళి ఈ యాప్స్ దగ్గరికి వెళ్ళి ఈ రోల్స్ ఎవడెవడు ఆర్డర్ చేస్తున్నాడో మాకు అడ్రస్ ఇవ్వండి అంటే అక్కడికి వెళ్ళి దులిపితే వాడిని పట్టుకొని, వాడికి ఎవడైతే అమ్ముతున్నాడో వాడిని పట్టుకొని ఎంతసేపు అండి, స్ట్రింగ్ ఆపరేట్ 5 నిమిషాల పని ఇది.
మొత్తం నెంబర్లు ఇవ్వండి, డేటా ఇస్తే తెలిసిపోద్ది.
ఈవెన్ మనకి అంత డెవలప్ అయిన తర్వాత బంజారా హిల్స్ అంత పెద్ద టవర్ వచ్చిన తర్వాత కూడా చాలా వేగంగా పట్టుకోవచ్చు. కాకపోతే ఇది బంపర్ ఆఫరే, వీళ్ళు మీసం మేలేయడానికి ఇక్కడ ఘనకార్యం ఏమీ సాధించలే 100%. అండ్ నెక్స్ట్ ఇప్పుడు shanmukh jaswanth విషయానికి వస్తే ఈయనకి ఎలాంటి శిక్ష పడుతుంది అంటే ఖచ్చితంగా శిక్ష అయితే పడుతుంది. రెండు విధాలుగా ఉంటాయి, ఇతను నేరస్తుడా బాధితుడా అనే కోణంలో ఉంటాయి. బాధితుడు అంటే ఇతను తాగుతున్నాడు, ఓకేనా, ఎప్పటి నుంచో ఎడిక్ట్ అయ్యాడు, అయ్యో పాపం తెలుసో తెలియక ఎడిక్ట్ అయ్యాడు చిన్న పిల్లాడు అని చెప్పి రీహాబ్ సెంటర్కి పంపిస్తే అది మళ్ళీ మొదటికే వస్తుంది.
లేదా ఇతనే సప్లై చేస్తున్నాడా?
మిగతా వాళ్ళందరూ కూడా ఇట్లా కూడా చేస్తారులే అనుకుంటారు. శిక్షిస్తే కఠినంగా తెలుస్తుంది. అండ్ నేరస్తుడు అంటే ఇతను సప్లై కూడా చేస్తున్నాడా, ఇతని వల్ల ఇంకా 10 మందికి వెళ్తుందా, ఆ కాల్ డేటాలు ఇవన్నీ తీసి చూసి, అండ్ దొరికిన ఆ ఫ్రీ గిఫ్ట్ అన్నయ్య ఎవరైతే ఉన్నాడో ఆయనకు కూడా ఈ అలవాటు ఉందా లేదా. ఇప్పటివరకైతే ఆయన ఆ అమ్మాయి కేసులోనే ఉన్నాడు, ఆయనకి ఇంకా నార్కోటిక్ ఈ టెస్టులు ఇవన్నీ చేసి
ఓకే. బ్లడ్ టెస్ట్లు కానీ ఇవి చేస్తే డెఫినెట్లీ దొరికే అవకాశం ఉంది.
ఇన్ కేసు ఇతనికి కూడా అలవాట్లు ఉన్నాయా లేవా కూడా తెలిస్తే ఇద్దరికి పడుద్ది శిక్ష.
ఓకే. ఓకే. సాధారణంగా మనం చూస్తే విజ్ఞాన్ గారు, నార్మల్గా అంతకుముందు కూడా పక్కింటి కుర్రాడు అంటే సెలబ్రిటీలు, అది గంజాయి కేసు కాకపోయినా కానీ, అంటే ఒక హోదా వచ్చిన తర్వాత ఆడపిల్లల విషయంలో కానీ ఇట్లా చెడు వ్యసనాలకి వెళ్ళటం అనేది అంటే సినిమాల వాళ్ళ దగ్గరే ఎక్కువ అవుతుంది, అందరిలోనూ ఉన్నారు, బట్ వీళ్ళే ఫేమ్ అవుతున్నారు. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
వీళ్ళ ద్వారానే స్టోరీలు తెలుస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గంజాయి shanmukh jaswanth అండ్ ఇద్దరు ముగ్గురు సినిమా వాళ్ళే తీసుకున్నారని నేను లేదు, చాలామంది కొడుతున్నారు బయట ఎక్కడెక్కడ నుంచో పిల్లలు.
అవును. ఎక్కడ
నేను అదే అంటున్నా, వాళ్ళ డేటాలు తీస్తే 5 నిమిషాల పని. ఇప్పుడు షణ్ముఖ్ దొరికాడు షణ్ముఖ్ దొరికాడు అని చెప్పి వీళ్ళు జబ్బలు ఎగిరేస్తే ఏమొచ్చింది నీకు? ఏదో పెద్ద సెలబ్రిటీని పట్టుకొని వీళ్ళు మీసాలు తిప్పడం తప్పితే ఏమీ లేదు. అట్లాంటి కుర్రల్లో ఒక 1000 మందిని పట్టుకోండి ఒక్కసారిగా, ఎంత పెద్ద సెన్సేషన్ అది.
అవును.
ఈజీగా పట్టుకోవచ్చు కూడా, సోర్సెస్ కూడా బోల్డ్ అన్నీ ఉన్నాయి, వీళ్ళు పట్టుకు చావట్లా. అండ్ ఇకపోతే సెలబ్రిటీల విషయానికి వస్తే ఇప్పుడు అమ్మాయిల్ని మోసం చేసి బయట కూడా బాగా మంది చేస్తున్నారు. ఆయన పుష్ప కాబట్టి సినిమాలో క్యారెక్టర్ కాబట్టి కేశవ్ దొరికాడు, అంతేనా?
అవును.
అండ్ ఇంకేదో యూట్యూబర్ దొరికాడు, ఆ తర్వాత చందు, ఆ తర్వాత అట్లా వీళ్ళు కొంచెం ఫెమిలియర్గా ఉన్నారు కాబట్టి వరుస పెట్టి వీళ్ళు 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 దొరుకుతున్నారే.
పక్కింటి కుర్రాడు.
కానీ ఇంకా బయట చాలా ఉన్నాయండి, ఒకరిద్దరు అని కాదు, న్యూస్ చూస్తే బోల్డ్ అన్ని జరుగుతూనే ఉన్నాయి. వలసలు వస్తున్నారు ఎక్కడెక్కడ నుంచో. ఇప్పుడు మనకి బీహార్ నుంచి, రాజస్థాన్ నుంచి టాపీ మేస్త్రి పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేరాలు ఉన్నాయి. కానీ బయటికి రావు అంతే, వీళ్ళ కేసు ఎవరు చూస్తాడులని పోలీసులు కూడా పెద్దగా పట్టించుకోరు.
ఓకే.
తీసుకెళ్ళడం, వాళ్ళకి శిక్షలు వేసి జైల్లో తోయడం అంతే.
అంటే నార్మల్‌గా ఇలాంటి కేసు తగిలినప్పుడు ఒక 2 రోజులు హడావుడి చేస్తారు. తర్వాత అంతా మళ్ళీ సాటర్‌డే, సండేసు పబ్స్ అవ్వచ్చు, లేకపోతే బయటికి హ్యాంగ్ ఔట్. మాక్సిమం ఇంటర్మీడియేట్ పిల్లల దగ్గర నుంచి కూడా, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా 9th class నుంచే అలవాటు పడే పరిస్థితి ఉంది. నిజంగా ఇంకా గవర్నమెంట్‌లో ఎలాంటి చర్యలు తీసుకుంటే బావుంటదని మీరు అభిప్రాయపడుతున్నారు?
నేను ఇదే చెప్తున్నా, కోర్ లెవెల్ నుంచే ఫస్ట్ వీళ్ళు అమ్ముతున్నారు కదా, ఇక్కడ నుంచి తీసుకుంటే డేటా చాలా సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇంకా లీడ్ కూడా ఇస్తున్నాం, ఎవడు పట్టించుకోవట్లా, తెలియట్లా జనాలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరి చేతుల్లో ఉన్నాయి యాప్స్, హోమ్ డెలివరీ.
ఓకే.
ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు, ఆ స్విగ్గీనో లేకపోతే జొమాటో జెప్టోనో ఈ బ్లింకిట్ ఓపెన్ చేస్తే స్మోకింగ్ యాక్సెసరీస్ అని అన్నిట్లోనూ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది నేను ఆర్డర్ చేశానంటే ఇప్పుడు ఇక్కడ ఉండి నేను ఆర్డర్ చేశాను, నాకు వాడు డెలివరీ ఇచ్చేయాలని అడ్రస్ వాడి దగ్గర ఉంది కదా, A to Z ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఫోను నంబర్ ఉంది. మొత్తం ఉన్నాయి.
ఇట్లాంటి వాళ్ళందరి డేటా ఎంతసేపు తీయడం?
ఓకే.
ఇప్పుడు ఒక ఈ 3 ఆన్లైన్ డెలివరీ మూడే కాదు, ఇంతకుముందు ఇంకొన్ని కూడా ఆన్లైన్ డెలివరీ వచ్చి ఆగిపోయినవి కూడా ఉన్నాయి.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటివరకు వాళ్ళందరి దగ్గర డేటా తీసుకుంటే నన్ను అడిగితే కనీసం ఒక 5-10 లక్షల మంది దొరుకుతారు ఒక్క రోజులో.
ఓకే.
చాలా సింపుల్, 5 లక్షల మంది దొరుకుతారు.
హ్మ్.
బట్ దాంట్లో రాజకీయ ప్రముఖులు ఉంటారు, సినిమా సెలబ్రిటీలు ఉంటారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు, సాధారణ ఇంటర్మీడియట్ ఇప్పుడు మీరు అన్నట్టుగా చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఉంటారు,
అవునండి సార్. నైన్త్ క్లాస్, ఎయిత్ క్లాస్ పిల్లలు కూడా కొంతమంది అలవాటు
వాళ్ళు కూడా ఉంటారు.
ఆ 9th class 8th class పిల్లడు అంటే ఈ షణ్ముఖ్ కూడా చిన్నప్పటి నుంచి ఈ అలవాటు ఉంది. ఇప్పటి నుంచి కాదు.
ఓకే.
ఈయన వైజాగ్లో ఆ ఏజెన్సీ ప్రాంతం నుంచి తాగేవాడు, ఎప్పటి నుంచో ఉంది నాకు అలవాటు.
ఇప్పుడు అవును. అర్థమవుతుంది. సార్ నార్మల్‌గా మనం దీన్ని కొంచెం లోతులోకెళ్తే కొంచెం దాన్ని బట్టి 16 గ్రాముల గంజాయి అతని దగ్గర దొరికింది అంటే, నార్మల్‌గా 16 గ్రామ్స్ గంజాయి దొరికిందంటే బాధితుడు అనొచ్చా? లేకపోతే వేరే రకంగా అనుకోవచ్చా?
అండ్ బాధితుల దగ్గర కూడా ఎక్కువ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ దొరుకుతాయో లేవో అని చెప్పి ఒకేసారి తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఆ! ఒకేసారి కొనిపెట్టుకుంటారా?
మరి అట్లేం చేయలేం లే, కానీ సప్లై చేసేవాడైతే ఆయనకంత అవసరం ఉందో లేదో తెలియదు, మరి ఆయనే చెప్పాలి మనకు తెలియదు.
ఓకే. హ్మ్. ఆ!
నేను ఈయనకి ఇచ్చానండి, ఆయనకి ఇచ్చానండి అని.
ఇదేంటనేది? హ్మ్.
ఇప్పుడు 16 గ్రాములు అంటే ఒకేసారి ఎక్కువ స్టాక్ తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆ కేటగిరీలో ఇద్దాం ప్రజెంట్.
హ్మ్.
అంటే ఇప్పుడు మీ బయట పిల్లలకి ఏంటంటే అప్పుడప్పుడు ఇంత డబ్బులు ఉంటాయి, చిన్న చిన్న పాకెట్ మన 500 600 ఎంతో ఉంటే వెళ్ళి ఎంతో తెచ్చుకుంటారు.
ఆ! దాంతో కొనుక్కుంటూ ఉంటాడు.
దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి డబ్బులు ఒకేసారి తెచ్చుకొని ఇంట్లో స్టాక్ పెట్టుకుంటారు. అదే పనిగా పీలుస్తా పీలుస్తూ ఉంటారు. రెండోది 16 గ్రాములు ఉన్నాయంటే అది మనకి ఎక్కువ అనిపిస్తుంది, ఆయనకు తక్కువేమో.
హ్మ్.
రోజుకైనా మోతాదు 2-3 ప్యాకెట్లేమో, రోజుకి 20 గ్రాములు తాగుతాడేమో, ఎవడికి తెలుసు.
హ్మ్.
అలా కూడా ఉండొచ్చు కదా.
ఓకే.
ఇప్పుడు స్మోకర్ ఉంటాడు, చైన్ స్మోకరు ఉంటాడు.
ఓకే.
స్మోకర్ దగ్గర సిగరెట్లు ఏమి ఉండవు, వాడు బయటికి వెళ్ళి టీ తాగి అక్కడ కొనుక్కొని ఒక సిగరెట్ తాగేసి వెళ్తాడు.
ఓకే.
చైన్ స్మోకర్ దగ్గర ఎప్పుడు పెట్టలు పెట్టలు క్యారీ చేసుకుంటూ వెళ్తాడు, నిమిషం నిమిషం తాగుతానే ఉంటాడు.
ఓకే.
ఈ కేటగిరీలో వేసేయచ్చు.
ఓకే. 2 సార్. అన్న, తమ్ముడు. అంటే ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది? ఇటు అన్నని చూసుకున్నట్టయితే బట్ దానికి సంబంధించి మోసం చేశాడు. లివింగ్‌లో ఉన్నారా? లేకపోతే ఏంటి? డబ్బులేంటి? అవి ఇవి మోసం చేశాడని చెప్తే ఆ అన్నకి ఎలాంటికి అంటే పెళ్లి అయిపోయిందని కూడా చెప్తున్నారండి.
ఫస్ట్ నెంబర్ 1 మ్యూచువల్ అండర్స్టాండింగ్లో లివింగ్ రిలేషన్లో ఉండొచ్చు అని చెప్పి కోర్టే చెప్పిన తర్వాత వీళ్ళు ఆ కేటగిరీలన్నీ ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఏదో రకంగా కాంప్రమైజ్లోకే వస్తుంది.
హ్మ్. వెతుక్కొని చూసుకుంటారు.
లాస్ట్కి అమ్మాయికి ఎంతో కొంత సెటిల్ చేసి పోవడమో, లేకపోతే ఇప్పుడు ఈమెకి కోపం వచ్చింది అంటే నెంబర్ 1 అతనితో అయితే జీవితాంతం ఉండలేదు.
ఆ! హ్మ్. అవును.
పోలీస్ స్టేషన్ దాకా కేసు వచ్చిన తర్వాత వీళ్ళు కలిసి బతకగలరా?
కేసెళ్ళిందంటే తర్వాత ఎలా బతకలేరు.
బతకలేదు.
అవును.
కాకపోతే ఈమెకి ఏంటి, ఈ 10 ఏళ్ళు ఈమె దగ్గర ఏమన్నా గిఫ్ట్ల రూపంలోనో దేని రూపంలోనో ఏమన్నా తీసుకున్నాడా, అవన్నీ బ్యాక్ తీసుకోవడం.
అవన్నీ బ్యాక్ తీసుకోవాలి.
పైగా ఈమె ఇతనితో 10 ఏళ్ళు తిరిగింది కాబట్టి ఈమె ఇంకెవరితో తిరిగే అవకాశం లేదు కదా.
అంటే ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి వైపు నుంచి మనం స్టోరీ చూసాము. ఇప్పుడు మేబీ సంపత్ వేరే ఇంకేదైనా ఇంకో స్టోరీ కూడా చెప్పొచ్చు.
ఆయన ఇంకోటి చెప్పవచ్చు కదా.
<chuckles>
ఆయన ఎన్ని స్టోరీలు చెప్పినా ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంత పెద్ద కేసు దొరికింది కాబట్టి ఆయన్ని నిందితుడు నేరస్తుడు లానే చూస్తాడు.
ఒకసారి తప్పు చేసినోడు మిగతాది ఇంకోసారి చేయకపోయినా గాని ఆడే తప్పు చేసాడు.
ఇంకా అంతే. ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే ఈ పిల్ల ఇన్నోసెంట్గానే ఉంది, ఎందుకంటే ఈవిడే కదా తీసుకెళ్ళింది పోలీసుల్ని.
హ్మ్. హ్మ్. కానీ కరెక్ట్ టైమ్‌లో తీసుకెళ్ళిందండి. <chuckles>
సీరియస్లీ అంటే ఈమెకి అక్కడ ఇంకో అమ్మాయి ఉందేమో అని వెళ్ళింది, కానీ I didn't understand.
ఆ! హ్మ్.
అది అన్ఎక్స్పెక్టెడ్ ఈ అబ్బాయి దొరకడం, పాపం వాడి ఫేట్ అలా ఉంది, ఏం చేస్తాం ఇంకా.
హ్మ్. ఆ! ఓకే. అయితే జశ్వంత్ ఎవరైతే ఉన్నారో షణ్ముఖ్ జస్వంత్‌కి ఎలాగా అంటే నేరం ఏదైతే రుజువైతే ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది? పోలీసులు ఎలా పడతారు?
అందుకే దీప్తి వదిలేసింది ఈ అబ్బాయిని, ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఆ పిల్లకి నచ్చకే వదిలేసింది.
హ్మ్. అంటే దీప్తి సునైనా వీళ్ళిద్దరూ చాలా అసలు గుడ్ పెయిర్. వీళ్ళిద్దరికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వీళ్ళు
ఒకవేళ బాధితుడు అనుకున్నారు అనుకోండి, కొంచెం రీహాబ్ సెంటర్కో పంపించేసి ఏదైనా చిల్లా చితికా శిక్ష చేసి లేదా ఎంతో కొంత జరిమానా విధించో లేకపోతే కౌన్సిలింగ్ ఇచ్చో తోలుతారు.
హ్మ్. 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 ఓకే.
కొంచెం బాగా ఇన్ఫ్లుయెన్స్లు వాడితే.
వాడితే.
లేదు ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా మేము తగ్గమని గవర్నమెంట్ అండ్ పోలీసులు చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తే మాత్రం శిక్ష పడుద్ది.
హ్మ్.
అండ్
కెరీర్ మనం ఎలా చూడొచ్చండి? ఎందుకంటే <smacks lips> ఎంత లేదన్నా ఇప్పుడు దాకా 'బిగ్ బాస్' మంచి కెరీర్ ఉంది. స్టార్డమ్ ఉంది. బట్ అనవసరంగా ఇలాంటి వాటిల్లో అంటే చెడు పద్ధతిలో లేకపోతే చెడు వ్యసనాలకు గురైతే ఇలాంటి డౌన్‌ఫాల్ తప్పదని మనం అనుకోవచ్చా?
ఎక్కడ ఎంత ఎగిరినా ఒక దగ్గర పడాలి కదా, అంతే.
పడాల్సిందే కదా! హ్మ్.
ఇక మీదట కెరీర్ ఉండదు, కెరీర్ అయితే ఉండదు, ఎవరు పెట్టుకోరు.
హ్మ్.
అండ్ సేమ్ అంతే, ఇంకా మళ్ళీ మళ్ళీ ఏవేవో చేసుకుంటూ ఇంకా బయటికి తిరగలేడులే బేసిక్లీ. ఇంకా డిస్లైక్లు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడైనా వీడియోలు షార్ట్ ఫిలింలు పెట్టినా డిస్లైక్లు వస్తాయి. ఇంతకుముందు అతని చేత తీసిన వాళ్ళు కూడా డిలీట్ చేయొచ్చు.
హ్మ్.
ఇంతే, పెద్దగా ఏం ఉండదు కెరీర్ అయితే, ఇంకేం ఉండదు, స్టాప్డ్ అంతటి నుంచి.
అయితే ఏముండదు. హ్మ్. ఓకే సార్. చూద్దాం ఏం జరగబోతుందో. బట్ ఒకటి మాత్రం ఫ్యూచర్‌లో ఇలాంటి కేసులు అవ్వచ్చు, యువతకి గంజాయి దొరకకుండా పోలీసులు కొంచెం కఠిన చర్యలు తీసుకుంటే కొంచెం బెటర్‌గా ఉంటది. లేకపోతే మళ్ళీ ఇలాంటియన్నీ రిపీట్ అవుతాయనేది మనం
మద్యపాన నిషేధము, సిగరెట్ తాగితే సస్తాడని చెప్పి గవర్నమెంటే అమ్ముద్ది, లైసెన్సులు ఇస్తుంది.
హ్మ్. <chuckles>
ఈ జరిగే వ్యవహారాలు కాదులే, కానీ ఆపాలనుకుంటే ఆపొచ్చు గట్టిగా, బట్ సాగుతానే ఉంటాయి ఏ మూలకు.
హ్మ్. హ్మ్. ఈళ్ళే పట్టుకుంటారు. ఇంకొక ఏదైనా మంచి కాలు ఫోన్ కాలొస్తే వీళ్ళే వదిలిపెడతారంటారా?
అంతే.
ఓకే. చూద్దాం సార్ ఏం జరుగుతుందో.
Yeah, thank you so much.
Thank you so much Vivek గారు. నమస్కారం.